ఒక నేను చిన్నప్పుడు ఇప్పుడు చదువుకున్న పాఠాన్ని నాకు చాలా ప్రేరణ అది అంటే ఈరోజు మనం ఒక చిన్న ప్రతిజ్ఞ కదా దీని గురించి అని అనిపించొచ్చేమో కానీ పర్యావరణ ప్రేమికుడిగా ప్రకృతి రక్షించుకోవాలి అనుకునే ఒక ఆలోచన ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఒక చిన్న పాట ఉండేది మూడు కాళ్ళ ముదస్సులి అని ఆల్మోస్ట్ కాటికి కాళ్ళు చాపుకొని చావుకు ఎదురు చూస్తున్న ఒక ముసలతను ఒక తినేసిన మామిడి టెంకని చిన్న గొయ్యి తీసి రోడ్డు మీద రహదారులు ఎక్కడో ఒక అడవిలో ఉండే ఒక బాట వైపు నాటుతూ ఉంటే ఆ దారి వెంబడి వెళ్తున్న మహారాజు ఆయన సైన్యాధిపతి వేట చేసుకొని వాళ్ళు తిరిగి రాజధాని వెళ్తూ ఉంటే ఆ మహారాజు అంటే తోటి చూడండి ఎంత ఆపాపు గుర్రాలు ఆపు అని చెప్పి గుర్రాలు ఆపి చూస్తుంటారు ఆ తినేసిన మావట్టి ఇంకా అతను పక్కన నాటుతూ ఉంటాడు పక్కన అతను మనవాడు ఏదో సహాయం పడుతూ ఉంటాడు చాలా వెటకారం చేస్తాడు ఆ పద్యం పద్యమవంతైందంటే ఎలా మూడు కాళ్ళ ముదుసులే నువ్వు ఎంతకాలం బతుకుతావని చెప్పి నువ్వు ఇది నాటుతున్నావు ఇది పెరిగి పెద్దయి కాటి కాళ్ళు జాపుకున్న నువ్వు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత పెరిగి మామిడి చెట్లు పండ్లు తిందామన్నా ఎంత ఆశ అనేది చాలా వెటకారం చేస్తాడు అతను నవ్వుతా అంటే తల ఉంచుకొని చాలా వినమ్రత ఒకటే మాట మాట్లాడతాడు నా కోసం కాదు నా మనవడి తరం కోసం నాటుతున్నాను ఈ రోజు మనం నాటే ప్రతి చెట్టు మనకేదో అద్భుతం కా ఉందని కాదు కానీ ఇక్కడున్న భావితరాల కోసం నాటుతున్నాం అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిజ్ఞ ఇచ్చి ఇది చదివిద్దామని మాట్లాడుతుంటే నన్ను అడిగారు ఎలా చేద్దాం తేంటే మీరు చదవండి సార్ మేము ఫాలో అవుతామంటే ఆయన సదుద్దేశంతో